అందరికీ, పెద్దలకి, నా నాకంటే చిన్నవారికి, పెద్దవారికి అందరికీ వందనాలు. ఈ సంవత్సరం నా వాగ్దానం ఏంటిదంటే, మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యం సఫలమగును. దేవుడైతే మాకు ధైర్యం ఇస్తా అని చెప్పిండు. అయితే నాకు కొంచెం అనిపించింది, టెన్షన్ అనిపించింది, మరి ఈ సంవత్సరము ఎట్లా అని. పోయిన సంవత్సరంలోనైతే దేవుడు చాలానే మేలులు చేసిండు. నిన్న చెప్పడానికి మాకు కొంచెం భయం అయింది, కానీ మా కుటుంబంలోనైతే దేవుడు చాలా మేలులు చేసిండు. నేను అసలు ఏఎన్ఎం ట్రైనింగ్ చేసిన ట్రైనింగ్ చేసిన అది కంప్లీట్గా చేయలేదు. చేయకున్నా కానీ సర్టిఫికేట్ రావాలని అనుకున్నా, కానీ ట్రై చేసినాం, కానీ ఇక్కడ ఇవ్వలేదు సర్టిఫికెట్. మళ్ళీ వేరే మార్గం ద్వారా దేవుడైతే నాకు సర్టిఫికేట్ ఇప్పించిండు. అందును బట్టి దేవునికైతే లెక్కలేనన్ని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. అదేవిధంగా రిజిస్ట్రేషన్ కూడా చేయించిండు. అందును బట్టి అయితే దేవునికి లెక్కలేనన్ని స్తోత్రాలు. అదేవిధంగా పోయిన సంవత్సరంలో మా పాప విషయంలో కూడా శారీ ఫంక్షన్ ఏ ఏ విధంగా జరుగుతుందో అని బాగా టెన్షన్ పడ్డా. అంటే మనీ పరంగా కానీ కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి కదా ఎవరికైనా, మధ్యతరగతి కుటుంబాలలో ఎవరికైనా ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందుల నుండి అయితే దేవుడు మమ్మల్ని విడిపించిండు. అందరైతే చెప్పారు చాలా మంచిగా జరిగింది ఫంక్షన్, చాలా బాగా చేసిర్రు అని ఫోన్లు చేసి చెప్పారు. అదైతే అదైతే దేవునికే మహిమ, దేవుడే ముందుండి ఆ కార్యాన్ని జరిగించిండని మేము నమ్ముచున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరంలో కూడా దేవుడు మమ్మల్ని ధైర్యపరుస్తాడు. అంటే నేను ఎక్కువగా సఫర్ అయ్యేది ఏంటంటే సర్టిఫికేట్ అయితే తీసుకున్నా, దాన్ని మరి దానికి సంబంధించింది ఏదన్నా ఉండాలి కదా జాబు. సర్టిఫికేట్ తీసుకొని ఇంట్లో పెట్టుకుంటే ఏం లాభం? అందుకే దేవుణ్ణి అయితే నేను అడుగుతున్నా, దేవా నాకైతే ఒక జాబు దయచేయి. ఈ సంవత్సరంలో దేవుడైతే నాకు ఒక జాబ్ ఇస్తాడని నేను నమ్ముచున్నాను. మీరు కూడా మా కుటుంబం కోసం ప్రేయర్ చేయండి. మీ ప్రేయర్స్ వల్లనే ఈరోజు మేము ఈ స్థితిలో ఉన్నాము. మీ ప్రేయర్స్ మా కుటుంబానికి ఎంతో ఆదరణ. కుటుంబంలో ఉన్న ప్రతి సమస్య మన ప్రార్థన ద్వారానే పరిష్కారం అవుతుంది ఖచ్చితంగా. ఇంకా ఏంటిదంటే పోయిన సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మా ఆయనకు చిన్న యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్ నుంచి కూడా దేవుడు నా భర్తను కాపాడిండు. అందును బట్టి దేవునికి కూడా లెక్కలేనన్ని స్తోత్రాలు. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
ఒక్కటే.